శివుడు తన జటాజుటం నుండి ఒక జడను విసిరికొట్టగా వీరభద్రుడు పుట్టాడు. వీరభద్రుడు అంటే శివుని యొక్క ఉగ్రస్వరూపం. ఆయనను శివుని కోపంతో సృష్టించారు. దక్షుణ్ణి నాశనం చేయటానికి అతను శక్తిని బలానికి ప్రతీక. వీరభద్ర, దక్షయాగంను ధ్వంసం చెయ్యి, దక్షుని చంపి రమ్మని శివుడు చెప్పాడట. వీరభద్రుడు శివుని ఆజ్ఞకు వెంటనే దక్షయాగశాలకు చేరుకున్నాడు. వీరావేశముతో యాగశాల అంతటినీ తన్నివేశాడు. దేవతలందరినీ చావగొట్టాడు. దేవతలలో కొందరికి కళ్ళు, కాళ్ళు, చేతులు, నడుములు విరక్కొట్టాడు. తరువాత అందరూ కలిసి కైలాసమునకు వెళ్లి శివునిని చాలా విధాలుగా ప్రార్థించి వేడుకున్నారట. శివుడు వాళ్ళని దయతో కాళ్ళు చేతులు తిరిగి బాగయ్యేలా చేశాడట. వీరభద్రుడు దక్ష ప్రజాపతి తలను నరికి యాగగుండంలో పడేశాడు. ఇది తెలిసిన బ్రహ్మ విష్ణువులు కైలాసానికి వెళ్లారు. శివునితో దక్షుని తప్పును మన్నించి బ్రతికేలా చెయ్యమని ప్రార్థించారట. ఎంతో దయగల శివుడు గొర్రెతలను దక్షుడు మొండానికి పెట్టి ప్రాణం పోసి అతనిని అజముఖుడు అనే పేరుతో పిలిచేవారట. దక్షుడు మరో శివుని సృష్టించాలి అని మొదలుపెట్టిన యాగం కొబ్బరికాయగా ఏర్పడిందట. ఆ కాయకు శివునికున్న విధంగానే మూడు కన్నులు వచ్చాయని, ఆ కొబ్బరికాయను ఏ దేవుడి పేరు చెప్పి కొట్టినా అది శివ ప్రతిరూపమే అని, ఏ దేవుడిని పూజించినా ఆ పూజలన్నీ లోకేశ్వరుడైన శివునికి చెందుతుంది అని స్కాంద పురాణంలో చెప్పబడి.
ఈ కథ ప్రకారం మనకు మూడు విషయాలు చెప్పారు. మొదటిది, పెద్దలకు ఆహ్వానం ఉన్నప్పుడే చిన్నవాళ్లు వెళ్ళాలి. రెండవది, భర్త ఆజ్ఞతోనే స్త్రీలు ఎక్కడికైనా వెళ్ళాలి, అది పుట్టింటికైనా సరే. మూడవది, గర్వము తలకెక్కిన వారికి ఓటమి తప్పదు.